స్వాతి నక్షత్రం మొదటి పాదం. మన జ్యోతిష శాస్త్రం ప్రకారం నక్షత్రాలు ఇరవై ఏడు. ఒక్కో నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి. అందులో ఒకటి స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం మొదటి పాదం గల వారి జాతకం ఎలా ఉండబోతోంది, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, వారికి ఎలాంటి అనుకూల ప్రతికూల ఫలితాలు కలగబోతున్నాయి, స్వాతి నక్షత్రం మొదటి పాదం వారు ఏ రాశికి చెందిన వారవుతారు, వీరి జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మనకు ఉన్న ఇరవై ఏడు నక్షత్రాల్లో ఒక నక్షత్రమైన స్వాతి నక్షత్రం మొదటి పాదం వారు ధనుస్సు రాశికి చెందుతారు. అంతేకాదు, సాధారణంగా ధనుస్సు రాశి నక్షత్రం మొదటి పాదంలో పుట్టిన వారి పేరు రు అక్షరంతో మొదలవుతుంది. స్వాతి నక్షత్రానికి అధిపతి రాహువు. దేవగణ ప్రధానులు కనుక వీరు సాత్విక ప్రవృత్తి కలిగి ఉంటారు. వీరి మీద గురు రాహు గ్రహ ప్రభావం ఉంటుంది. వీరు రచయితలు కావడానికి అవకాశం ఉంది. ఆధ్యాత్మిక గ్రంథ రచన చేసే అవకాశం ఉంది. వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కు కలిగి ఉంటారు. వీరి మనసు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనసుతో కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు ఉపయోగకరం చేయడానికి ముందుంటారు. మీరు ఎవరికైనా ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని భావిస్తుంటారు. అంతేకాదు, ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా చేస్తారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. ఎందుకైనా ఏదైనా విషయాన్ని తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరి సలహాలు పాటించకుండా ఆ విషయంపై ఒక సొంత అభిప్రాయానికి, నిర్ణయానికి వస్తారు. ఉపాధ్యాయులుగా పనిచేసే అవకాశం కూడా ఉంది. ఇతరుల నుంచి వీరు ఆదరాభిమానాలు పొందగలరు. వీరు రాహుదశలో జన్మిస్తారు కాబట్టి కొన్ని సమస్యలు ఎదురైనా తల్లిదండ్రుల చాటున కష్టం తెలియకుండా జరిగిపోతుంది. వీరికి హై స్కూల్, కాలేజ్ విద్యలో అభివృద్ధి కనిపిస్తుంది. పదహారు సంవత్సరాలకే సౌఖ్యవంతమైన జీవితం ప్రారంభమవుతుంది. విద్యలో చక్కటి అభివృద్ధి సాధించి ఉద్యోగాల్లో స్థిరపడతారు. సకాలంలో వివాహం అవుతుంది. సంపాదించింది జాగ్రత్త చేయవలసిన అవసరం వీరికి అత్యవసరం. అలా చేస్తే కొంత ఉపశమనం ఉంటుంది. మిగిలిన జీవితం సాఫీగా జరిగిపోతుంది. స్వభావరీత్యా ఈ పాదం వారు ద్విస్వభావ రాశి. ఏదైనా విషయంపై ఒకసారి వేగంగాను మరొకసారి చాలా నిదానంగాను స్పందిస్తారు. అంటే ఇందులో మనకు స్వభావం అనేది కనపడుతుంది. ఒక్కసారి అత్యంత వేగంతో మరోసారి నిదానంగా నిర్ణయాలు తీసుకొని మనస్తత్వం కలిగి ఉంటారు. అంతేకాదు, ప్రాణం ఎంత వేగంగా ముందుకు వెళ్తుందో వీరి ఆలోచనలు కూడా అంతే వేగంగా ఉంటాయి. అంటే చాలా వేగంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వీరు తమకిష్టమైన పని మాత్రమే చేస్తారు. అంతేకాదు, ఎవరైనా ఏదైనా పని చేయమని బలవంతం చేస్తే ఆ పని చెయ్యరు. అంటే తమకిష్టపడితేనే ఆ పని చేస్తారు. ఈ రాశిలో జన్మించిన పురుషులు చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. స్త్రీలైతే చాలా అందంగా ఉంటారు. ఈ స్వాతి నక్షత్రం మొదటి పాదం వారు మనసు కల్మషం లేని మనసు అని చెప్పవచ్చు. అయితే తమ మనసులో ఏది ఉంచుకోరు, అంతా బయటకు చెప్పేస్తారు. ఈ కల్మషం లేని మనసును చూసి ఎంతో మంది స్నేహితులు వీరిని ఇష్టపడతారు, స్నేహం చేస్తారు. తమ మనసులోనిది యథాతథంగా ఎదుటివారికి చెప్పడం వలన ఒక్కొక్కసారి అపార్థాలకు కూడా దారితీయవచ్చు. అంతేకాదు, వీరి మాటలు బాణాలలాగా మనస్సుకు, ఎదుటివారి మనస్సుకు గుచ్చుకుంటాయి. అయినా వీరి మనసు చాలా సున్నితమైంది. అయితే ఎదుటివారు వీరి మాటల్లో నిజం ఉందని నిదానంగా గ్రహించి పశ్చాత్తాపడతారు.
స్వాతి నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారు స్థిరచిత్తం కలిగిన వారని చెప్పవచ్చు. వీరిలో గర్వం, డాంబికం చాలా ఎక్కువగా ఉంటుంది. నక్షత్ర జాతకులు ఖర్చు అధికంగా చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. అంతేకాదు, వీరు దురలవాట్లకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ప్రాపంచిక జ్ఞానం అధికంగా ఉంటుంది వీరికి. భార్యతో సంసార జీవితం చాలా సంతోషంగా గడుస్తుంది. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఈ నక్షత్ర జాతకులు కొంతమంది ఎక్కువగా మాట్లాడుతూ ఊహాలోకంలో విహరిస్తూ ఉంటారు. ఎక్కువగా ఇతరులకు ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. వీరు వారు ఇచ్చినటువంటి మాటను, వాగ్దానాన్ని తీసుకోరు. జీవితంలో మొదటి భాగం కుటుంబం కోసం వెచ్చిస్తారు. వీరికి స్నేహితులు తరచుగా మారిపోతుంటారు. వీరికి వివాహం ఆలస్యంగా జరిగే అవకాశం ఉంది, లేదా ఏదైనా ప్రత్యేక పరిస్థితిలో జరిగే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా వివాహ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. భార్య ప్రేమ అనురాగాలను వీరు పొందుతారు. వీరు స్వల్పమైన గర్వాన్ని కలిగి ఉంటారు. వీరికి స్నేహితులు అధికంగా ఉన్నప్పటికీ త్వర త్వరగా స్నేహితులు మారిపోతుంటారు. వీరి జీవితంలో అనుకూలమైనటువంటి భార్య వీరికి ప్రాప్తిస్తుంది. ఈ నక్షత్రం వారికి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. జీవితంలో అనేక కోణాల్లో చూసి అనుభవం గడిస్తారు. స్నేహితుల సహాయ సహకారాలతో మంచి స్థానాన్ని అలంకరిస్తారు. మొత్తం మీద స్వాతి నక్షత్రంలో జన్మించిన వారు మంచి తెలివితేటలు కలవారని చెప్పవచ్చు. వీరు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారు. అంతేకాదు, ఎక్కువగా మంచి పని చేయాలనే ఆలోచన వీళ్ళలో ఎప్పుడూ ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారు ప్రజ్ఞావంతులు, శాంత స్వభావం కలవారుగాను ఉంటారు. ధనవంతులుగా కూడా ఉంటారు. మీరు జీవితం సాధారణ జీవితంతో మొదలవుతుంది. ఆ తర్వాత క్రమంగా మంచి స్థితికి చేరుకుంటారు. ఒక్కసారి విపరీతంగాను మరొక్కసారి నెమ్మదిగాను మాట్లాడతారు. మొత్తం మీద మితభాషి అని చెప్పవచ్చు. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి భక్తి అధికంగా ఉంటుంది. దేవుడి పట్ల అచంచల విశ్వాసం ఉంటుంది. స్నేహితులు ఆపదలో ఉన్నారు అంటే ఆదుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి సిద్ధాంతాల కారణంగా తమ వారు కొంతకాలం దూరమవుతారు. నైతిక బాధ్యతలను చక్కగా నెరవేరుస్తారు. సహోదర సహోదరి వర్గానికి చేసే సహాయం విపరీతాలకు దారితీస్తుంది. ఎవరు ఏమనుకున్నా వీరు మారక వారి సిద్ధాంతాల కొరకు జీవిస్తారు. అధికార పదవులకు ఎంపికవుతారు. సమాజంలో ఎందరికో జీవనోపాధి కల్పిస్తారు. వీరి మేధస్సు, పుస్తకాలు, ఉపన్యాసాలు ఎందరికో అవకాశం అవుతాయి. అందరికీ మంచి చేస్తారు. దాదాపు అందరికీ మంచి అవుతారు. తమ స్వంత వారికి మంచి అవకాశం ఉండదు కాబట్టి వారికి మంచి కాలేరు. వారసుణ్ణి వీరు అనుకున్న విధంగా తీర్చిదిద్దడంలో సఫలమవుతారు. వీరు పడే కష్టం ఆధారంగా విజయాన్ని సాధించే ధైర్యం ఉంటుంది. ఆధ్యాత్మికత పట్ల మీరు చాలా ఆసక్తి కలిగి ఉంటారు. వీరు చాలా సమర్థవంతమైన దౌత్యవేత్త. మీ మెదడు రాజకీయాల్లో బాగా చురుగ్గా పనిచేస్తుంది. రాజకీయ ఎత్తుగడలు మీపై పనిచేయవు. దీనివల్ల మీరు ఎల్లప్పుడూ అలర్ట్గా ఉండాలి. కష్టపడి పనిచేయడంతో పాటు మీరు మీ చాకచక్యాన్ని సైతం ఉపయోగిస్తారు. మీ పనులు పూర్తయ్యేటట్లుగా చేయడంలో మీరు సమర్థవంతులు. మీకు చక్కటి స్వభావం ఉంటుంది. అందువల్లనే ప్రజలతో మీకు చక్కటి అనుబంధాలు ఉంటాయి.
మీ యొక్క స్వభావం, ప్రవర్తన కారణంగా ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తారు. ప్రజల పట్ల మీకు చక్కటి అభిప్రాయాలు ఉంటాయి. కాబట్టి మీరు వారి మద్దతు పొందుతారు. సమాజంలో చక్కటి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. ఇతర వ్యక్తుల పట్ల మీకు దయ, సానుభూతి ఉంటాయి. స్వేచ్ఛ మనస్తత్వంతో ఒత్తిడితో పనిచేయడానికి ఇష్టపడరు. అందువలనే మీరు ఏది చేసినా దానిలో సంపూర్ణ స్వేచ్ఛను ఆశిస్తారు. ఉద్యోగం లేదా వ్యాపారంలో దేనిలోనైనా మీరు విజయవంతులవుతారు. అందువల్ల ఉద్యోగం, వ్యాపార కోణంలో పరిస్థితి చాలా మెరుగ్గా ఉంటుంది. గొప్ప వాంఛను కలిగి ఉంటారు. అందువల్లనే మీరు ఇప్పటికే ఉన్నత స్థాయిలకు చేరుకుంటారు. మీ ద్వారా చేయబడే ప్రతి పని కూడా సరైన ప్లాన్తో, ఎంతో సహనంతో చేయబడుతుంది. మీ లక్ష్యాన్ని సాధించడం కోసం ఎన్నడూ త్వరపడరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.